మళ్ళా డిస్టర్బ్ మీరంతా పక్కన ఉండాలి.
ప్రతి ఇల్లు నిన్ను
ఫోటోగ్రాఫర్స్ దారివాల సార్కి
మాకు మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఈనాటి శ్రీ క్రోధీనామ ఉగాది వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వేద పండితులు మన ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
వితథేష జగ్మజః అగ్నిజిహ్వా మనవః సూరచక్షతో విశ్వేనో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రారంభించుకుందాం రండి. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఇవ్వండి, ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్, కెమెరా పక్క వచ్చేయండి. ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్.
చైత్రమాసం తొలి రోజు వసంత ఋతువు ప్రవేశించింది. చైత్రమాసంలో ప్రజా చైతన్యం కొత్త పుంతలు ఇచ్చి ముందుకు తీసుకుపోతుంది. ఒక నూతనమైన ఉత్సాహాన్ని ఇచ్చే రోజు ఈరోజు. ఈ ఎనర్జీ రాబోయే సంవత్సరం అంతా కూడా మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొదలయ్యే రోజు మంచి మనసుతో మనం సంకల్పం చేయాలి. ఆ సంకల్పం మన ఆశల్ని, ఆశయాన్ని, ఉత్సాహాన్ని మెయింటైన్ చేస్తూనే మనం అనుకున్నటువంటి కోరికలను నెరవేర్చుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను, సాధికారత రావాలని. ఏదో ప్రగతే ఒకటే కాదు, ఓవరాల్ ఎంపవర్మెంట్ జరగాలి, సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, ధరలు తగ్గాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి. అదే మాదిరిగా ప్రతి ఒక్కరి కృషికి తగిన ఫలితం లభించే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది. అది జరిగినప్పుడు ప్రభుత్వం ఇచ్చే చేయూత కూడా తీసుకుంటే ఏదైనా సాధించే ఇది వస్తుంది. అది జరగాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి, తెలంగాణలో ఉండే ప్రజానీకానికి, దేశంలో ఉండే తెలుగు కుటుంబాలకి, ప్రపంచంలో ఉండే తెలుగు జాతి ప్రతి ఒక్కరికి మీ కుటుంబం, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదే మాదిరిగా మీరు కూడా సంపద సంపాదించి మీనింగ్ఫుల్ లైఫ్, నేను ఇక్కడ ఆ మాట కూడా వాడుతున్నాను, సంపద సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని మంచి కొరకోసరం ఖర్చు పెట్టడం చాలా అవసరం. మనకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. వయస్సులున్నారు, వ్యాపారం చేస్తారు. వ్యాపారం చేస్తూ వచ్చిన దాంట్లో 1% 2% సంక్షేమానికి, ప్రజల సేవ కోసం వెచ్చించే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇది ఇప్పటి నుంచి వచ్చిన వారసత్వం కాదు, వాళ్ళు చేసేది వ్యాపారం. అదే సమయంలో ఒక బాధ్యత కింద ఈరోజు వాళ్ళంతా కూడా సంక్షేమం కోసం సేవాభావంతో ముందుకు పోతున్నారు. అలాంటి అలవాటు తెలుగు జాతికి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, ఈరోజు మనం ఎంతో డబ్బులు సంపాదిస్తాం, ఎక్కడున్నా తెలుగు జాతి సంపద సంపాదించడంలో ఈరోజు తెలుగు వారికి మించిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా లేరు. అది వచ్చింది, ప్రపంచమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. సంపద సృష్టిస్తున్నారు, ఉపాధి కల్పిస్తున్నారు, ప్రపంచానికి సేవలు అందించే పరిస్థితి వచ్చారు. అదే సమయంలో సేవాభావం కూడా తెలుగు జాతికి అవసరం. ఆ సేవాభావం ఉంటే మీ జీవితానికి సార్థకత ఉంటుంది.